త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామ్యన్వహం త్వామీశం శరణం వ్రజామి వచసా త్వామేవ యాచే విభో. వీక్షాం మే దిశ చాక్షుషి సకరుణాం దివ్యైస్థిరం ప్రార్థితా. శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు.
ఇది చాలా ముఖ్యమైనటువంటి శ్లోకం. గురువునిచ్చినా సరే, గురువుగారు నీకు అందుబాటులో లేనట్టయితే నీవే సరాసరి వచ్చి నాకు బోధ చేయి అని ప్రార్థిస్తున్నాడు. నాకేది సరైందో తెలియట్లేదు. ఇక్కడ మోక్షానికి ఇదే మార్గము అంటూ ప్రతి వాళ్ళు చెప్తున్నారు. ఇది తప్పితే మరొక మార్గం లేదు, అన్యమైన మార్గాలన్నీ తప్పుడు మార్గాలు, మేం చెప్పేదే సరైనది అంటే మేం చెప్పేదే సరైనది అని ప్రతి వారు వాదన చేస్తున్నారు. నాకు ఈ మార్గాల్లో ఏది సరైన మార్గమో తెలియట్లేదు, కాబట్టి నువ్వే నాకు దిక్కు, సరైనటువంటి గురువు, సరైనటువంటి మార్గాన్ని చూపించేటటువంటి గురువును నువ్వు నాకు ఏర్పాటు చేయి, లేదా నువ్వే గురువుగా నాకు రా అన్నట్టుగా ఈ శ్లోకం వస్తుంది. త్వత్పాదాంబుజం అర్చయామి, నీ పాద కమలాల్ని నేను అర్చిస్తున్నాను. పరమం త్వాం చింతయామి అన్వహం, నీ పరమమైనటువంటి ఆ తత్వాన్ని అనుక్షణము వాటి గురించినటువంటి ఆ ఆలోచనలో ఉన్నాను, ఆ రకమైనటువంటి ఆ భావనలో రమిస్తున్నాను. త్వాం ఈశం అహం శరణం వ్రజామి, ఓ ప్రభో నేను శరణు కోరుతున్నాను, నేను వేడుకుంటున్నాను. హే విభో వచసా త్వామేవ అహం యాచే, ఓ ప్రభు నిన్ను యాచిస్తున్నా. ఏం యాచిస్తున్నాను? వీక్షాం మే దిశ సకరుణాం చాక్షుషీం దివ్యేశ్చిరం ప్రార్థితాం, నీ యొక్క కరుణా కటాక్షాల్ని మా మీద ప్రసరించి ఆ కనుకొనకల్లోంచి, అంటే కను పూర్తిగా చూడక్కర్లేదు, ఆ కను కొలకుల్లోంచి కరుణను కురిపించు.
ఆ దేవతలు కూడా ఆ కరుణ కోసం ఎదురు చూస్తున్నారు అంటున్నాడు. శంభో లోకగురో సౌఖ్యోపదేశం కురు. శంభో లోకగురో సౌఖ్యోపదేశం కురు. ఓ శంకర, నువ్వు లోకగురువి, బ్రహ్మ విద్యను బోధించు. సౌఖ్య అంటే ఆనందాన్ని ఇచ్చేది, ఆనందప్రదమైనది. అటువంటి ఆనందప్రదమైనటువంటి ఉపదేశాన్ని నాకు ఇవ్వు, అంటే బ్రహ్మ విద్యను నాకు బోధించు. మదీయ మనసహ అంటే నా మనస్సుకు ఆత్మబోధని చేయి. త్వత్పాదాంబుజం అర్చయామి. త్వత్పాదాంబుజం అర్చయామి అంటే ఇది కర్మయోగం, ఆధ్యాత్మిక సాధనలు, పంచమహాయజ్ఞాలు ఇవన్నీ చేస్తాను అన్నట్టుగా త్వత్పాదాంబుజం అర్చయామి అంటే కర్మయోగాన్ని అనుసరిస్తాను. కర్మయోగాన్ని అనుసరించడం వల్ల మనకి ప్రయోజనం ఏమిటి? చిత్త శుద్ధి, చిత్త ఏకాగ్రత, చిత్త వైశాల్యం కలుగుతుంది. యద్యత్ కర్మ కరోమి తత్తదఖిలం శంభోతవారాధనం. నేను ఏది చేస్తున్నా కూడా నీ ఆరాధనగానే భావించు అంటాడు. ఆ విధమైనటువంటి ఆరాధనా భావంతో ఇక్కడ కర్మయోగాన్ని అనుసరిస్తున్నాడు. ఆ తర్వాత పరమం త్వాం చింతయామి అన్వహం. నీ యొక్క ఆ సగుణ ఈశ్వర ఉపాసనలో నిరంతరం నేనున్నాను. ఈ ఉపాసన వల్ల వచ్చేటటువంటి ప్రయోజనం చిత్త ఏకాగ్రత. ఆ చిత్త ఏకాగ్రత ఏర్పడుతుంది. ఈ విధంగా కర్మయోగం చిత్తశుద్ధికి, ఉపాసనాయోగం చిత్త ఏకాగ్రతకి దారితీస్తుంది. ఇంకా ఈ రెండిటి వల్ల సాధన చతుష్టయ సంపన్నుడయ్యాడు. సంస్కారము, సంసిద్ధత ఏర్పడ్డాయి. ఇంకా గురువు రావడమే తరువాయి. గురువు వచ్చినట్టయితే ఆ గురువుని ఆత్మవిద్య కోరి ఆత్మవిద్యని శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా స్వీకరించి ఆ నిష్టలో నిలబడి ఇక్కడ ఉండగానే జీవన్ముక్తి, తదనంతరం విదేహముక్తిని కలుగు చేసుకోవాలి. కాబట్టి త్వామేవ యాచే విభో సౌఖ్యోపదేశం కురు అంటున్నాడు. ఓ భగవాన్, నిన్ను ప్రార్థిస్తున్నాను, నిన్ను యాచిస్తున్నాను. ఏం యాచిస్తున్నాను? సౌఖ్యోపదేశం కురు. సౌఖ్యోపదేశం కురు అంటే నాకు ఆ ఆత్మవిద్యని ప్రసాదించు. ఎలా ప్రసాదించాలి? నువ్వైనా రావాలి, లేదా దీన్ని నాకు అర్థమయ్యేటట్టు బోధించగలిగేటటువంటి గురువుని అందించాలి. ఈ భగవంతుణ్ణి అర్థించడంలో ఉద్దేశం మనకి ఏది సరైన మార్గమో తెలియదు.
ఏ మార్గంలో మనంతటికి మనం ప్రవేశించినా అదే సరైనటువంటి మార్గము అన్నట్టుగా ఉంటుంది. ఎందుకంటే ఇది తప్పితే మరి అన్యమైన మార్గాలు లేవు అని చెప్తారు. కాబట్టి ఏది సరైన మార్గం నువ్వే నిర్ణయించు. నువ్వే నిర్ణయించి నాకు సరైనటువంటి శ్రేయస్సునిచ్చేటటువంటి ఆ మార్గాన్ని బోధించేటటువంటి గురువుని నువ్వే నాకు కలుగజేయి. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా అని వస్తుంది భగవద్గీతలో. అంటే ఈ ఇంతకుముందు సాధన చతుష్టయ సంపన్నత కోసం ఆ దైవకృపని కోరాం. ఇప్పుడు ఈ జ్ఞానం కోసం గురువుని అన్వేషించడం కోసం, ఆ గురు ప్రాప్తి కోసం మళ్ళీ ఆ దైవ కృపను వేడుకుంటున్నాం. కాబట్టి మనకి జీవితంలో మానవ ప్రయత్నం కావాలి, దైవ కృప కావాలి. ఆటంకాలు లేకుండా ఉండాలి అంటే దైవ కృప పుష్కలంగా ఉండాలి. ఇది ఎలా ఉంటుందంటే ఈ ఆటంకాలు మనకి కనిపించవు, అవి ప్రారబ్ధానుసారం వస్తాయి. ఈ ప్రారబ్ధం అదృష్టం కాబట్టి మన కంటికి కనిపించదు. దీనికి ఉదాహరణ ఎలా ఉంటుందంటే, ఒక చీకటి గదిలో మీరున్నారనుకోండి. ఆ చీకటి గదిలో 5 బాక్సర్స్ ఉన్నారు. మీకు వాళ్ళు కనిపించట్లేదు ఆ చీకటి ఉండడం వల్ల. కానీ వాళ్ళకి మీరు కనిపిస్తున్నారు. వాళ్ళకి అటువంటి శక్తి ఉంది. ఆ పిల్లి చీకట్లో కూడా చూడగలుగుతుంది, అటువంటి శక్తి వాళ్ళకి ఉంది. వాళ్ళు మిమ్మల్ని స్పష్టంగా చూడగలుగుతున్నారు. ఆ 5 బాక్సర్లు మిమ్మల్ని చూడగలిగి మీతో బాక్సింగ్ చేస్తున్నారు. మీరు వాళ్ళని నిరోధిద్దామంటే వాళ్ళు మీకు కనిపించట్లేదు. ఈ 5 బాక్సర్సు మీకు ప్రారబ్ధం. ప్రారబ్ధం అనేది ఈ మాదిరిగా ఉంటుంది. అంటే అదృష్టం. ప్రారబ్ధం అనేది కనిపించదు, కంటికి కనిపించదు. అది ఎటు నుంచి వచ్చి మనకి దెబ్బతీస్తుందో తెలియదు. అయితే ఇప్పుడు ఈ పరిస్థితిలో మీరు చేయగలిగింది ఏమిటి? మీరు నిస్సహాయంగా నిలబడిపోతారు. మీరు చేయగలిగింది ఏమీ లేదు. కాబట్టి ఆ స్థితిలో మీకు సహాయం చేయగలిగింది ఆ భగవంతుడు ఒక్కడే. కాబట్టి ఆ భగవంతుణ్ణి వేడుకుని మీరు ఇటువంటి ఈ స్థితి నుంచి బయటపడాలి. అందుకని ఈ అజ్ఞానం నుంచి నన్ను బయటపడేసి నాకు జ్ఞానాన్ని ఇచ్చేటటువంటి గురువుని ప్రసాదించు అని ఈ సాధకుడు వేడుకుంటున్నాడు.